ఆ సీసాలు కొనుక్కున్న డబ్బు 10,700 కోట్లుండే, 10,700 కోట్లుండే. మన బాజాప్తా ఆర్థిక మంత్రి బడ్జెట్ పుస్తకంలోనే చెప్పిండు ఏమని, ఈ సంవత్సరానికి మేము 37,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి అనుకుంటున్నామని చెప్పి లెక్క రాసింది. 37,000 కోట్లు. ఆ 37,000 కోట్ల రూపాయలు బడ్జెట్ పుస్తకంలో రాసిన తర్వాత మళ్ళీ ధర పెంచిండు, మొన్న మొత్తం సీసాల ధర పెంచిండు. దాంతో కలిపితే 42,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి మనం తాగే సీసాల ద్వారా ఇస్తున్నామనే విషయం మీరు మర్చిపోకండి. 26,000 కోట్ల రూపాయలు ఈ మూడు స్కీమ్ల పెడితే మురిసిపోయి మురిసిపోయి గుద్దుడు గుద్దుతున్నాం ఆయనకు అధికారం కట్టబెడితే ఈ 42,000 కోట్ల రూపాయలు ఇచ్చిన దాంట్లో ఏముందో మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇదే గ్రామంలో రావణపూర్ గ్రామంలో కొంతమంది అదే పనిగా తాగుతూ ఉంటారు. మీరు చూడండి, ఏ ఊరికైనా పోను, సాయంత్రం పూట తాగేటోళ్ళు ఒక రకం, ఎప్పుడు దొరికితే అప్పుడు పైసలు దొరికితే తాగేటోళ్ళు ఒక రకం ఉంటారు. ఈ తాగి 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 తాగుడు బానిస అయిపోయి ఒకవేళ ఇంట్లో ఆస్తులు లేకపోతే అమ్మడానికి భార్య తన 400 500 కూలీ పని చేసుకొని ఆ కన్న బిడ్డల కోసం అన్నం పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఆ పైసలు కూడా గుంజుకోపోయే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఆ పైసలు గుంజుకపోతున్నప్పుడు తల్లి అడ్డం వస్తుంది, కొడుకు ఆ పిల్లలకు అన్నం పెట్టాలి అని. తండ్రి అడ్డం వస్తాడు, కొడుకు ఇది మంచి పని కాదు బిడ్డ, పిల్లలు ఎట్ట సాకాలి బిడ్డ, అది కూలీ పని చేసుకునేది, నువ్వు పని చేయకపోతివి, కనీసం ఆ కోడలన్న పని చేసి పిల్లలు సాదుకుంటా అంటే ఎందుకు కొడుతున్నావు బిడ్డ అని చెప్పి తండ్రి అడ్డం వస్తాడు. అప్పుడప్పుడు అక్కడక్కడ తాగిన మైకల్లో తల్లిని చంపిన కొడుకులు మనం చూస్తూ ఉన్నాం, తల్లిని చంపిన కొడుకులు మనం చూస్తూ ఉన్నాం. చివరికి ఆయన తాగి తాగి 30 ఏళ్ళకో 35 ఏళ్ళకో చచ్చిపోతే ఆ పుస్తక తాడు తెగిపోతే ఆ పిల్లల్ని తన సర్వస్వంగా భావించుకొని తల్లిగారింటికి బతికేటువంటి కుటుంబాలు ఎన్నున్నాయో ఒకసారి ఆలోచించేయమని చెప్పి కోరుతున్నాం. అత్తగారింటి కాడ బిక్కు బిక్కుమంటూ కూలి పని చేసుకొని సాదుకునేటువంటి వాళ్ళ సంఖ్య ఎంతో ఒకసారి చూడండి. మొన్న ఒక పత్రికలో లెక్కలు రాసిండ్రు, 6,80,000 మంది తాగుడుకు బానిసై రేపో మాపో చావుకు సిద్ధంగా ఉన్నారు. ఈ 6,80,000 మంది ఆడబిడ్డల పుస్తకాలు తెగిపోయే ప్రమాదం ఉంది. ఈ 6,80,000 కుటుంబాల్లో చిన్న పిల్లలు తండ్రి లేని పిల్లలుగా అనాథ పిల్లలుగా బతికే ప్రమాదం ఉందని చెప్పి చెప్తా ఉన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత మీరు అనుకున్నట్టుగా కళ్యాణ లక్ష్మి వచ్చింది, మీరు అనుకున్నట్టుగా పెన్షన్ వచ్చింది, కానీ దాని వెంటనే వచ్చింది ఈ 42,000 కోట్ల రూపాయలు, దాని వెనకనే వచ్చింది ఆడబిడ్డల పుస్తకాలు తాడు తెగిపోయే పద్ధతి, దాని వెనకనే వచ్చింది అనాథ పిల్లల విషయం మీరు మర్చిపోకండి. ఇట్లా చెప్పడం పోతే చాలా ఉన్నాయి.